పిలిచి పూటకు మాటలు చెప్పి ఆ పూటకు వాడు పబ్బం గడు చేసిన పన్నాగం. నువ్వేమన్నా పళ్ళి నుంచి ఒళ్ళప్ప చెబుతావు, వాడు వచ్చిన పని చేసుకుని చక్కగా వెళ్ళిపోతాడు. మన పని అంతా శనగలు తిని చేతులు కడుకున్నట్టు ఉండాలి కానీ ఇన్ని దినములు ఒకటితో సోవాసం ఏమిటి? పదాలించి సాగనంపాలి కానీ నీ వల్ల కాకపోతే నాతోటి చెప్పు. క్షణంలో శంకరగిరి మాన్యాలు పట్టించకపోతే నా పేరు వేరే కాదు.
అమ్మా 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 ఆగవే, నీ సత్తా నేను ఎరుగుదును లేవే, రేపో మాపు నేనే చెప్పదు, ఊరకుండవే.
ఏమని చెబుతావమ్మా?
ఏం చెప్పమంటావే గారు?
ఏమండి భవానీ శంకరం గారు, డబ్బులుంటే మా ఇంటికి రండి, లేకపోతే మీ ఇంటికి పోండి.
రండి, అలాగే చెప్తాను లేవే.
చెప్పమ్మా.
యావండి భవానీ శంకరం గారు, డబ్బులుంటే మీ ఇంటికి పోండి, లేకపోతేనే మా ఇంటికి రండి.
అమ్మా, డబ్బులు లేకుండా వాడు మన ఇంటికి ఎందుకే? మనం చేస్తాం మొత్తం డబ్బు కోసమేనమ్మా.
యావండి శంకరం గారు, డబ్బులుంటే మా ఇంటికి రండి, లేకపోతే మీ ఇంటికి వెళ్ళండి అని మా అమ్మ చెప్పమందండి.
నేను చెప్పన్నాను కాబట్టి చెబుతావు, లేకపోతే నువ్వెందుకు చెబుతావు?
మరి నువ్వేగా చెప్పమంటున్నావు.
అమ్మో వాడు సామాన్యుడు కదే, బిత్తరోడు అంటే వాడే. అమ్మో అమ్మో అమ్మో, నా కూతురికి ఏం మందు పెట్టాడో ఏమో, మనసు మొత్తం వాడి మీదనే ఉంది. సరే నువ్వు ఆడుకొని పాడుకోమ్మా, వాడి సంగతి నేను తర్వాత చూసుకుంటాను. అమ్మా అమ్మా అమ్మా, ముఖ్యంగా చెప్పాల్సిన మాటే మర్చితేనే.
ఏమిటది?
అదేనమ్మా మనూళ్ళో పెద్దిశెట్టి గారు లేరు?
పోయాడా?
లేదమ్మా వాళ్ళ అబ్బాయి సుబ్బిశెట్టి గారు లేరు.
ఓహో, ఈయన పోయాడా?
ఆయన పోలా ఈయన పోలా, ఆయన ఈయన పోయిన తర్వాత మన ఇద్దరిని మాత్రం చేసేదేముంది?
తేడా పోయిద్ది.
చెప్పేది జాగ్రత్త వినమ్మా.
చెప్పు.
పెద్దిశెట్టి గారు అబ్బాయి సుబ్బిశెట్టి గారు ఈ పూట మన వీధిన 4-5 మార్లు తిరిగినాడట.
ఏం మాయదారు రోగం వచ్చి మన వీధికి వచ్చాడు?
మన ఇళ్ళకి వచ్చే వాళ్ళందరికీ ఏ మాయ రోగం వచ్చిందో ఆయనకు ఆ మాయ రోగం వినమ్మా.
ఏమిటిది?
చెప్తాను వినమ్మా. వలపు రోగము పుట్టని వాడు. అమ్మా
అమ్మా
జాగ్రత్తగా వినమ్మా, అక్షరం పోతే లక్షలు పోయినట్టమ్మా.
అమ్మో,
వలపు రోగము పుట్టని వాడు సాని వాడకే రాడు, వచ్చపో మన ఇంటి వైపు కన్నెత్తి చూడడు, అట్లు చూచిన వాడే వాడే నమ్మ మన ఇంటి బంటగురే.
మరి వస్తేనో? మరి చూస్తేనో?
అమ్మా అంతేకాదమ్మా, అతడి మధ్య తండ్రి కళ్ళలో కారం కొట్టి కాసులు తెగ ఖర్చు పెడుతున్నాడని విన్నా. ఇంత ఏలా ఆ ఎదముండ రంగనాయి బట్టి నడవంత స్త్రీ అంతయో అతని వల్లే
అమ్మా, ఈ సంగతి తెలిసే మొన్న మనం పెళ్లి మేజవాని కచేరీకి వెళ్ళామా, అక్కడ నాకు వసూలు తాంబూలం ఇచ్చేటప్పుడు రవ్వంత రంగు చేశానమ్మా. ఈ తారులాటంతా దాని ఫలితమే.
రుచి తగిలిందనమాట.
అరగంటలో 6 కాసులు అర్పించినాడు తెలుసా?
అందుట్లో నీ చెయ్యి సామాన్యమటమ్మా, నీ చెయ్యి తగిలితే ఎర్రనోడు ఎలక్ట్ర స్తంభం ఎక్కినట్టేగా.
చాలే ఊరుకోమ్మా.
అమ్మ అమ్మ సరే కానీ పొద్దుననగా బజారుకి వెళ్ళింది చిన్నమ్మాయి చిత్రం రాలేదేమే, ఏం చేస్తుందో ఏమో.
ఏమోనమ్మా, నాకు మాత్రం ఏం తెలిసే.
అసలు ఏం చేస్తుంది? ఈ ఊళ్ళో కుర్రోళ్ళు అసలు మంచోళ్ళు కాదు, డబ్బులు ఇచ్చేవాళ్ళు రానీరు, వాళ్ళు రారు. ఏం చేస్తామమ్మా, ఏం చేస్తావే, నేను చెప్పానే పెందలాడి రావే బజారుకి వెళ్ళి అని. అమ్మా ఆ రామ్మా రా, ఇక్కడ రాజకీయం జరగట్లో, రాజ్యాంగం సవరణ జరగట్లే, ముగ్గురు కలిసి మూడు ముక్కలు దాడలేమందా. ఎందుకే ఏడుస్తావు, ఎందుకే?
అమ్మా నన్ను బజారు పంపించావు కదమ్మా.
పంపిస్తే ఏమైంది?
ఏమైందా? జరగరంటే జరిగింది.
ఏం జరిగింది?
అమ్మా రమ్మలంటే అక్కుందా? రమ్యకృష్ణ నేనున్నానా? వీళ్ళందరూ బుద్ధి లేకుంటే చిత్ర మీ అమ్మని చూపించవే, చిత్ర మీ అమ్మని చూపించు అందరూ నిన్ను అడిగారు. అక్క నన్ను ఎవరు అడగలేదు.
పెద్దమ్మాయిని వదిలిపెట్టి చిన్నదాన్ని నిన్ను వదిలిపెట్టి నన్ను అడిగారా?
అవునమ్మా.
నన్ను అడిగారంటే వాళ్ళ కాస్త కూస్తో కామశాస్త్రం గురించి తెలిసి ఉండాలి. ఎవరెవరో నన్ను అడిగింది ఏ పూజ నవ్వపడండి, పూర్తి అడ్రస్ రాసిస్తా. సరేగానమ్మా, ఎంతమంది అడిగారే?
అమ్మమ్మ అమ్మా ఒకరా ఇద్దరా 100 మంది అడిగారే.
100 మంది కాకపోతే 1000 మంది అడగనివే. అయినా ఏనుగు తొండాన్ని ఎంతమంది ముద్దు పెట్టుకునేది తగ్గుతుందా తగ్గుతుందా? సరే సరే, ఈ మీద మట్టి అంటే
అదేనమ్మా బజార్కి వెళ్ళాను కదా, అక్కడ కుర్రాళ్ళందరూ వెంటపడి తరుముకున్నారే, ముందు పడ్డా.
ముందుకు పడితే ఎదరు కావాలి మట్టి, వెనక ఈపుని ఎందుకైంది?
కాదమ్మా ముందు పడ్డానా, వెంటనే వెనక తిరిగాను, ఇదంతా మట్టి అయింది.
అబద్ధం చెప్పి అతికినట్టు ఉండాలి.
ఏమో
నిన్ను అక్కకంటే హై క్లాస్ టికెట్ చేద్దాం కూడా బొత్తుగా నువ్వు నేల టికెట్ అయిపోతున్నావు. సరే సరేలే, నువ్వు వెళ్ళిన సంగతి ఏమైంది?
అమ్మా. అమ్మా బజార్కి వెళ్ళానా, గుమ్మం దగ్గర వచ్చినా నల్లగా టారు డబ్బాలంటున్నాడే. అదేనమ్మా పెద్ద చెట్టి గారి కొడుకు సుబ్బి చెట్టి గారమ్మా గుమ్మం దగ్గర నిలబడి ఏకాదిగా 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 చూశాడమ్మా నన్ను.
వాడు అసలు మంచోడు కదమ్మా, ఇప్పుడు బెత్తరోడైపోయాడు. ఆ రోజుల్లో మంచోడు, వాళ్ళ అయ్య కూడా మంచోడు, ఈడేనమ్మా.
అమ్మా
అమ్మా చిత్ర, యగాదిగా చూశాడా ఏమన్నా చేశాడే?
చాలా ఊరుకోవే, చేసేది లోపలికి వచ్చి నిన్నే చేస్తానని.
ఏసాడు ఎదవా, వాడు బాబుకే వల్ల కాక వెళ్ళి పడ్డాడు, ఈడు నన్నేం చేస్తాడే? ఆ తర్వాత
ఆ తర్వాత చిత్ర చిత్ర మీ అక్క ఏం చేస్తుంది అడిగాడమ్మా.
నువ్వేమని చెప్పావే?
అక్క మేడ మీద అలంకరించుకుందని చెప్పాను.
ఆ తర్వాత ఏమన్నా చెప్పాడా?
ఆ తర్వాత ఏం చెప్పాడు మర్చిపోయినానమ్మా.
సరే సర్లే, నీ నోటి నుండి ఈ మాట కాస్త ఊరు పరిస్థితికి ఊరు కాస్త మాట మరుగుతుంది. అమ్మాయి పెద్దమ్మాయి ఇలా రామ్మా.
పట్టవలసిన చేప పైకి తెలియనది, వెతకపోయిన తీగ కాలికి తగిలినట్టుగా రావాల్సిన శెట్టి గారు గుమ్మం దాకా వచ్చారు. నువ్వు త్వరగా ముస్తాబు కానీ అమ్మా.
అమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా.
ఇది పాడువృత్తి కాదమ్మా, ఇది మన కులవృత్తి అమ్మా. కులవృత్తి మానుకూర గువ్వల చెన్నాని పెద్దలు ఏనాడో చెప్పారమ్మా. అమ్మా, రంగస్థలిపై బూతులు వాడినా వేసలకు మూతులు వాడినా చూసే దిక్కుండదే, వయసు ఉండగానే నాలుగు రాళ్ళు సంపాదించుకోవాలి. నా మాట వినమ్మా.
అమ్మా, నా మనస్సు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాని ఎందే లగ్నం చేశాని, నన్నట్టే బలవంత పెట్టకమ్మా.
అమ్మా, మనసు శ్రీకృష్ణ పరమాత్మకి ఇచ్చేయమ్మా, అది ఆయన చూసుకుంటాడు. శరీరం నాకు వదిలిపెట్టవే దీని సంగతి.
చాలా ఊరుకో. నేనింత బాధపడుతూ చెప్తూ ఉంటే నీకు వేళాకోళంగా ఉందటే. అసలు నువ్వు మమ్మల్ని కన్నావా? ఎక్కడైనా కొని తెచ్చి పెంచుకున్నావా? కన్న తల్లివా కసాయి దానివే నువ్వు? ఏ కన్న తల్లైనా తమ పిల్లల్ని ఇలాంటి పాడు వృత్తిలో పెంచడానికి ఇష్టపడుతుందా? సమాధానం చెప్పవే.
ఇది పాడు వృత్తి నువ్వు అనుకున్నావమ్మా, ఇది మన కులవృత్తి అమ్మా, ఇది మన కులవృత్తి. అబ్బా, నీ వయసు ఏదైనా నాకుంటే ఈ ఊరిని పక్కన ఇరగదీద్దునే, బాగుపడిపోతామమ్మా. డబ్బులు ఉండవాళ్ళు ఉండారే, ఎదురు చూస్తున్నారమ్మా. కన్న తల్లిని చెప్తున్నా నా మాట వినవే, నా మాట.
అమ్మా, నువ్వెన్నైనా చెప్పు, ఈ పాడు వృత్తి నేను చెయ్యను చెయ్యను చెయ్యనంతే.
అమ్మ చిత్ర, అక్క నా మాట ఏంటంటుంది. అయినా నేను ఎవరి కోసమే డబ్బు సంపాదించేది, మీకోసమేగా. అక్కే నా మాట విన్నప్పుడు నేను ఎవరి కోసం బతకాలా, ఎవరి కోసం డబ్బు సంపాదించ? అమ్మో బతకను.
వింటానమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాను. నువ్వు చచ్చిపోతే మాకు దిక్కెవరున్నారే? నీ మాట వింటాను. ఇదిగో మాట ఇస్తున్నాను.
అమ్మా అమ్మా అమ్మా, నువ్వు చచ్చిపోతే నా గతి ఏం కావాలో చిన్న పిల్లనమ్మా.
నువ్వెందుకే ఏడుస్తావు ఎందుకే? అవునమ్మా, చాలా చిన్న పిల్లలు, నాకంటే ఎత్తు పెరిగావే అమ్మా.
అమ్మా,
ఆ స్వామి దగ్గరికి పోవే.
మా నాన్నగారి పోలికలేవే.
నా నీ మొత్తం మీ నాన్నగారు పోలికలేనమ్మా. అవునమ్మా, గురుస్వామి గారు ఏడే కూర్చుని ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళావనుకో, మా తోటికి పని లేదమ్మా, అన్ని పనులు ఆయనే చూసుకుంటారు అమ్మా.
ఏమ్మా అమ్మా,
అయినా నేను ఎందుకు చేస్తానే, మన ప్రభుత్వం వాళ్ళు బజారుకు బ్రాంతి షాప్ పెట్టి దేశాన్ని సగమే నాశనం చేసింది.
ఏమ్మా? అవును
ఈ దేశాన్ని పూర్తిగా నాశనం చేసిన దాకా నేను చావను. అక్కను భయపెట్టడం కోసం తిట్టికే.
అవునమ్మా, బంగారు తల్లి.
అమ్మా చిత్ర, అక్క గదిలోకి వెళ్ళి పక్కేసి మళ్ళీ పూలు చల్లవ.
ఏమే చిత్ర, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పానే?
అక్క మరేం చేయనాక, చెప్పకుంటే అమ్మ తిడుతుంది, చెప్తే మటుకు నువ్వు తిడతావు.
నిజమేలేవే, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురాకపోతే అది నిన్ను బ్రతుకునివ్వదు. చిన్నపిల్లవు, ఇంట్లో నుంచి తరిమేస్తే ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతావు, ఎలా బ్రతుకుతావు? యాడో వెళ్ళు, లోపలికి వెళ్ళు. చిచ్చి, ఏమి వృత్తి ఇది? పాడు వృత్తి కదా. ఎరుగవలయు విటుని ఎడగా శాంతముగాను సహింపవలయు వాని ద్వేషమెల్ల.
మసల వలయు అతని మదికెక్కునట్లు ఊడిపడునే అప్పుడుగాక పైకమూయక. కృష్ణ కృష్ణ కనలేవా గోడు వినిపించవా, మా పాట్లు తొలగించరావా. కృష్ణ కనలేవా గోడు వినిపించవా, మా పాట్లు తొలగించరావా. అందరిలాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది కోపమా, జన్మ శాపమా ఇది కోపమా? ఏమని పిలుతును గోపాలానే, ఏమని పిలుతును గోపాల? కృష్ణ కనలేవా గోడు వినిపించవా, మా పాట్లు తొలగించరావా. వేశ్యాజాతిలో వెలిగించావు దేవదాసిగా, వేశ్యాజాతిలో వెలిగించావు దేవదాసిగా చేశావు. నీతియు లేని లోకములోన పతితను గానము చేశావు. నీతియు లేని లోకములోన పతితను గానము చేశావు. నా జీవితమే బలి చేశావు కృష్ణ, కనలేవా దూరి వినిపించరావా, ఆజ్ఞ తొలగించరావా కృష్ణ కృష్ణ.
కత్తితో పొడిస్తే మేము కాదా ముళ్ళుతో పొడిస్తే ఎక్కడో పడుతున్నామా ఏంది? నేను నెడతావేంది అసలు? అది పైకి వస్తావేంది? అది కాదు,
దయచేయండి బాబు, దయచేయండి.
మనిషిని పట్టుకొని నెడతానండి. అది కాదు, మనిషిని పట్టుకొని
ఎవరితోటి బాబు గొడవ పడుతున్నారు?
ఆటో వాళ్ళ తప్ప పక్క వీధి అనగానే 5 రూపీస్ అంటాడు, మన వీధి అనగానే రేటు పెంచుతాడు. ఇది వాళ్ళ అలవాట, మన ఏర్పాట.
ఇస్తే పోరా అసలే రౌడీలు.
రౌడీలా మనం బాగుండాలా? వాడు పోయాడు లేదు చూడు,
పోయాలే నాయన.
పోయాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు. అది క్రికెట్ పంచి కొట్టాడు కొట్టేవాడు ముండా కొడుకుని.
సరే కాని బాబు, లోనకు వచ్చారు ఇంకా ముసుగెందుకు భయపడతారా ఏమిటి?
భయం ఎందుకులే తప్ప ధైర్యమే సాహసం, ఆయాసమే ఉపసం.
అబ్బాయి పండితుడే.
యారా లెక్కలు కూడా వచ్చుగా. ఏమే తప్ప నాటు బాంబులను పెట్టించారే.
ఆ గది మా చిన్నమ్మాయి చిత్రగది నాయన.
చిన్న అమ్మాయి చిత్ర కదా,
అవును,
ఇంకా సీల్ దిగలే.
వీలు కాక సీన్ తీరేది నాయన. ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని.
సరేలే, మంచి రోజు చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయొచ్చు, ఆ తర్వాత అందరం ఆరంభం చేయొచ్చు.
ఈ పని కోసం ఆ మంత్రి గారు వస్తారా అని.
దండేసి దండం పెట్టాలి కానీ దౌడు పడతారు ఆరు. సరే కానీ ఈ గది ఎవరిది?
ఆ గది మా పెద్దమ్మాయి chintamani గది నాయన. కప్పేసిన కాడి నుంచి కలకల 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 కల ఆడిపోతుంది.
వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది.
ఒళ్ళు లోన్ చూడండి.
చూసా, ఏమి గుత్తి బలుపులు ఏమి కర్ర బలుపులు బ్రహ్మాండంగా పెట్టించావే.
అంతేకాదు నాయన, సిరిగి ఫ్యాన్లు కూలిగి మిషన్లు కూడా పెట్టించా.
అవి అవసరమేలే, వచ్చినాడు కొల్ల తప్పినప్పుడు చిచ్చాలు చేస్తే మిషన్ అదే పని చేస్తాం.
దేనికో
సరే కానీ ఎక్కడిది బ్యాట్స్మెన్ ఎవరిది గది?
ఈ గది నాదేలే బాబు.
ఏ ఇలా బూజు పట్టించావే?
వెనక మధ్యలో వెంకటస్వామి ఉన్నప్పుడు నా గదిని రుద్ది రుద్ది శుద్ధి చేసుకుని ముద్దు ముద్దుగా వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన లేడా?
ఆయన లేకనే నాయన అద్దం లాంటి నా గది అడవిలాగా తయారైపోయి వాడకం లేక వదిలేసి తీరక లేక తీసేశావు.
లతప్ప, నువ్వు ఫీల్ అయితేనే ఫెయిల్ అయినట్టే. వ్యవసాయమైన మానుకోవచ్చు కానీ వ్యాపారం మానుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కర్రకు చీపురు కట్టి బూజు తులిపించి బండలు కడిగి చున్నం కొట్టి.